చిన్న పొదుపు పథకాల వడ్డీ రేట్లను కేంద్రం యథాతథంగా ఉంచింది. వివిధ చిన్న మొత్తాల పొదుపు పథకాలపై వడ్డీ రేట్లను వరుసగా రెండో త్రైమాసికము ప్రభుత్వం యథాతథంగా కొనసాగించింది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటితో ప్రారంభమయ్యే త్రైమాసికానికి ప్రస్తుత వడ్డీ రేట్లే ఉంటాయని ఆర్థిక శాఖ తెలిపింది. వివిధ చిన్న మొత్తాల పొదుపు పథకాలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మొదటి త్రైమాసికానికి నోటిఫై చేసిన వడ్డీ రేట్లే రెండు వేల ఇరవై నాలుగు జూలై సెప్టెంబర్ త్రైమాసికానికి వర్తిస్తాయని ఒక నోటిఫికేషన్లో తెలియజేసింది. Business news.
చిన్న పొదుపు పథకాల వడ్డీ రేట్లను కేంద్రం యథాతథంగా ఉంచింది. వివిధ చిన్న మొత్తాల పొదుపు పథకాలపై వడ్డీ రేట్లను వరుసగా రెండో త్రైమాసికము ప్రభుత్వం యథాతథంగా కొనసాగించింది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటితో ప్రారంభమయ్యే త్రైమాసికానికి ప్రస్తుత వడ్డీ రేట్లు ఉంటాయని ఆర్థిక శాఖ తెలిపింది. వివిధ చిన్న మొత్తాల పొదుపు పథకాలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మొదటి త్రైమాసికానికి నోటిఫై చేసిన వడ్డీ రేట్లే రెండు వేల ఇరవై నాలుగు జూలై సెప్టెంబర్ త్రైమాసికానికి వర్తిస్తాయని ఓ నోటిఫికేషన్లో తెలియజేసింది. ఈ ప్రకారంగా సుకన్య సమృద్ధి పథకం క్రింద చేసే డిపాజిట్కు ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటు ఉంటుంది. మూడేళ్ల కాలపరిమితి డిపాజిట్లకు ఏడు పాయింట్ ఒక్క శాతం వడ్డీ రేటు కొనసాగుతుంది. పీపీఎఫ్, పోస్టాఫీస్ పొదుపు డిపాజిట్లకు వడ్డీ రేట్లు కూడా ఎలాంటి మార్పు లేకుండా వరుసగా ఏడు పాయింట్ ఒక్క శాతం, నాలుగు శాతంగా ఉండనున్నాయి. కిసాన్ వికాస్ పత్ర పథకానికి వడ్డీ రేటు ఏడు పాయింట్ ఐదు శాతంగా ఉంటుంది. గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే ఈ ఏడాది మేలో భారత ప్రధాన రంగం ఆరు పాయింట్ మూడు శాతం పెరిగింది. వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ విడుదల చేసిన డేటా ప్రకారం మే రెండు వేల ఇరవై నాలుగులో విద్యుత్, బొగ్గు, ఉక్కు, సహజ వాయువు రిఫైనరీల ఉత్పత్తి సానుకూల వృద్ధిని నమోదు చేసింది. అయితే ఎనిమిది ప్రధాన రంగాల వృద్ధి ఒకే నెలలో స్వల్పంగా మందగించింది. నెలవారీగా ఈ ఏడాది ఏప్రిల్లో వృద్ధి ఆరు పాయింట్ ఏడు శాతంగా ఉంది. ఈ ఏడాది మేలో బొగ్గు ఉత్పత్తి పది పాయింట్ రెండు శాతం పెరిగింది. విద్యుత్ ఉత్పత్తి పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం, సహజ వాయువు ఉత్పత్తి ఏడు పాయింట్ ఐదు శాతం పెరిగింది. పెట్రోలియం రిఫైనరీ ఉత్పత్తి మే రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే సున్నా పాయింట్ ఐదు శాతం స్వల్ప పెరుగుదల కనిపించింది. సిమెంట్ ఉత్పత్తి సున్నా పాయింట్ ఎనిమిది శాతం పడిపోయింది. ముడి చమురు ఉత్పత్తి ఒకటి పాయింట్ ఒక్క శాతం క్షీణించింది. అలాగే ఎరువుల ఉత్పత్తి ఒకటి పాయింట్ ఏడు శాతం తగ్గింది.
జియో బాటలోనే ఎయిర్టెల్ సైతం తమ మొబైల్ సేవల టారిఫ్లను పెంచనుంది. జూలై మూడు నుంచి కొత్త రేట్లు అమల్లోకి వస్తాయని కంపెనీ తెలిపింది. ప్లాన్ల రకం, వ్యాలిడిటీని బట్టి పెంపు పది నుంచి ఇరవై ఒక్క శాతం వరకు ఉన్నట్లు వెల్లడించింది. ఒక్కో వినియోగదారుడిపై వచ్చే ఆదాయం మూడు వందలకు పైగా ఉండాల్సిన అవసరం లేదని తెలిపింది. అందులో భాగంగానే టారిఫ్లను పెంచుతున్నట్లు వెల్లడించింది. పెంపు ద్వారా వచ్చిన ఆదాయాన్ని మరింత మెరుగైన సేవలు అందించేందుకు ఉపయోగిస్తామని తెలిపింది. పెంపు రోజుకు డెబ్బై పైసల కంటే తక్కువే ఉందని వివరించింది. ప్రీపెయిడ్ సహా పోస్ట్ పెయిడ్ ప్లాన్ల ధరలను సైతం సవరించింది. రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్ బాటలోనే వొడాఫోన్ ఐడియా సైతం తమ మొబైల్ సేవల టారిఫ్లను పెంచుతున్నట్లు ప్రకటించింది. ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ మొబైల్ టారిఫ్లను పదకొండు నుంచి ఇరవై నాలుగు శాతం వరకు పెంచుతున్నట్లు తెలిపింది. జూలై నాలుగు నుంచి కొత్త రేట్లు అమల్లోకి రానున్నాయి.